Welcome to Bigg Boss season twelve Kannada. మొట్టమొదట నా ప్రేక్షకులందరికీ కూడా చాలా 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 సారీ చెప్తున్నాను. గత కొన్ని రోజులుగా నా కొన్ని వ్యక్తిగత సమస్యల వల్ల వీడియో చేయలేకపోయాను, నాకు అవకాశం దక్కకపోయింది. బట్ నా మనసులో అది ఎక్కడో ఒక మూలలో ఉండేది, అయ్యే చేయలేకపోయాను అని. అందుకే పట్టుబట్టి మళ్ళీ ఈరోజు ఒక వీడియోతో మీ ముందు వస్తున్నాను. ముందుగా మీరందరికీ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్, ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు సమృద్ధిగా లభించాలని ఎంవ్యూస్ తరఫున నేను కోరుకుంటున్నాను. Then coming to the point, Kannada Bigg Boss ఏం జరుగుతోంది? గత కొన్ని రోజులుగా మనం అస్సలు రివ్యూస్ చేయలేకపోయాం కదా, what are the developments అని కీ పాయింట్స్గా ఆలోచిస్తే ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. ఇద్దరు ఎలిమినేట్ అవుతారు అనుకున్న సందర్భంలో ఎవరు ఎలిమినేట్ కాలేదు. గెస్ట్గా వచ్చినటువంటి చైత్ర, ఆ తర్వాత రజిత్ బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గెస్ట్ అని మనకు తెలిసింది. అక్కడ దాకా మనం రివ్యూ చేసుకున్నాం. ఆ తర్వాత పరిణామాలు ఏంటి అంటే గిల్లీ బికమ్ కెప్టెన్. ఎంతో కాలంగా ఆయన ఎదురు చూస్తున్నటువంటిది, ఆయన కెప్టెన్ అయ్యారు. Well and good. ఆ తర్వాత గిల్లీ కెప్టెన్ అనేది ఒకటి, సూరజ్ మాಳು వీళ్ళిద్దరు కూడా షాకింగ్ ఎలిమినేషన్. మనం గత రెండు వారాలు రెండు రోజుల క్రితం జరిగినటువంటి డబల్ ఎలిమినేషన్ ఘట్టం చూసుకుంటే అక్కడ అసలు మాಳು వెళ్ళిపోవడం అనేటువంటిది ఎవరు ఊహించినటువంటిది. చివరికి మాಳು కూడా చాలా ఆశ్చర్యానికి లోనయ్యారు. అందరూ అనుకున్నది ఏంటంటే ఖచ్చితంగా ఆయన చిట్ట చివరి దాకా ఉంటారు, ఎందుకంటే ఉత్తర కర్ణాటక ప్రజల అభిమానాలు ఆయనకు పుష్కలంగా ఉన్నాయని అందరం అనుకున్నాం. అది కాస్త ఏమైపోయింది, బూమరాంగ్ అయిపోయింది. కారణాలు ఏమయ్యాయో తెలియదు. మొత్తానికి ఓటింగ్ ప్రకారమే, బిగ్ బాస్ అంటేనే అదే చెప్తారు, ఓటింగ్ ప్రకారం జరిగిందని. సో ఈ ఓటింగ్ ప్రకారం మాಳು బయటికి వెళ్ళిపోయారు, అండ్ then Suraj బయటికి వెళ్ళిపోయారు. సూరజ్ బయటికి వెళ్ళిపోవడం అనేటువంటిది ఒక షాక్గా ఎవరికి, ముఖ్యంగా రాశికాకు. రాశిక వెక్కి వెక్కి ఏడుస్తుంది, అశ్విని చాలా డల్ అయిపోతుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరు వెళుతున్నప్పుడు కూడా రక్షిత వెక్కి వెక్కి రోధిస్తుంది. ఆమెకు అసలు ఈ కాన్సెప్ట్ అర్థం కాదు, ఎందుకు అందరు వెళ్ళిపోతున్నారు, ఇల్లు ఎందుకు ఖాళీ అయిపోతుంది, ఇదే మాటను అశ్వినితో అంటుంది. సో ఇలాగ వీళ్ళిద్దరు ఎలిమినేట్ అయిపోతారు. గిల్లి రూలింగ్ వస్తుంది. గిల్లి యాజ్ ఏ కెప్టెన్ గా ఎన్ని మార్కులు ఇవ్వచ్చు మనం? అతను సక్సెస్ అయ్యాడా లేకుంటే ఫెయిల్ అయ్యాడా, మాటల్లో చెప్పిన పస చేతల్లో ఉందా లేదా అనుకుంటే గనక మనం అతను ఓకే చేయగలుగుతున్నాడు, కొన్ని సందర్భంలోన ఖచ్చితంగా ఇది జరిగి తీరాలి, ఇది జరగకపోతే ఇబ్బంది అవుతుంది అనుకునే క్రమంలోన ఆయన ఎదుటి వ్యక్తుల ఫీలింగ్స్ను పట్టించుకోనంతగా కెప్టెన్షిప్ చేశాడా అనేది కూడా కొందరికి అనుమానం వస్తుంది. ముఖ్యంగా అశ్విని కావచ్చు, ధ్రువంత్ కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా వీళ్ళిద్దరికీ కూడా ఇతను చాలా రూడ్గా ప్రవర్తిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది చాలా సహజం, ఎందుకంటే ఒకరు నొప్పిస్తే తప్ప ఇంట్లో రూల్స్ చలామణి కానటువంటి పరిస్థితుల్లోన నొప్పించక తప్పదు. నొప్పించకపోతే కెప్టెన్ గా అతను గిల్ట్ను మోసం తిరగాల్సి వస్తుంది. ఇది ఒకవైపు పెడితే, ఇక్కడ మాలు వెళ్ళిపోయినప్పుడు రక్షిత అమాయకంగా ఒక క్వశ్చన్ అడుగుతుంది, ఎందుకు అందరూ వెళ్ళిపోవాలి అన్నప్పుడు అశ్విని చెప్పినటువంటి ఆన్సర్ మైండ్ బ్లోయింగ్. ఆమె చెప్తుంది, చూడు ఒకటి గమనించు, వంద రోజులు వంద రోజులు అంటే కనుక వందేళ్ల ఆయుష్కు సిగ్నిఫికెంట్. మనదంతా కూడా వంద సంవత్సరాల లైఫ్ స్పాన్ అని అనుకుంటాం. సో మన లైఫ్ స్పాన్ హండ్రెడ్ డేస్ అయితే ఇక్కడ బిగ్ బాస్ హౌస్ లో మన జర్నీ కూడా హండ్రెడ్ డేస్. మన జీవితంలో కూడా ఈ వందేళ్లలోన టపా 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 అందరూ వెళ్ళిపోతుంటారు. కాస్త వెనుక ముందు అందరైతే వెళ్ళిపోవడం గ్యారంటీ. ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నప్పుడు మనకు వచ్చేటువంటి దుఃఖం కావచ్చు, మనకు కలిగే బరువు కావచ్చు, మనం నిభాయించుకోవాల్సినటువంటి సందర్భం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వంద రోజుల్లోనే మనము ఎలా చూస్తామంటే ఒక క్యాప్సులైజ్డ్ లైఫ్ సైకిల్ లాగా మనం చూస్తాం, సూక్ష్మీకరించినటువంటి జీవిత చక్రం లాగా మనం దీన్ని చూస్తాం. ఇది చాలా అద్భుతంగా అనిపించింది. ఓకే, అశ్విని ఆమెకు ఏ విధంగా చెప్పిందో ఎలా చెప్పిందో తెలియదు కానీ బట్ ఈ కాన్సెప్ట్ మాత్రం నాకు నిజం కదా అనిపించింది. ఇక్కడ కూడా చూడండి, మొదట ఇల్లు నిండుగా ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది, ఆ పదిహేను పదహారు మందితో ఉన్నది. క్రమంగా ఒక్కొక్కరు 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 జారిపోతూ ఉంటారు. మొదట వెళ్ళిపోయిన వాళ్ళ గురించి పెద్దగా బెంగ ఉండదు, వెళ్ళిన వారికి బెంగ ఉండదు, వెళ్ళిపోయిన వారికి ఆ, అక్కడ ఉన్న వారికి బెంగ ఉండదు. కానీ when time goes on, వాళ్ళ మధ్య ఆ ముఖ్యంగా రిలేషన్షిప్, ఆ ఎమోషన్ బాండింగ్ పెరుగుతున్న కొద్దీ ఎవరు పక్కన వెళ్ళినా కూడా చాలా ట్రిగ్గర్ అయిపోతూ ఉంటారు. అదే అశ్విని చెప్తుంది, వందేళ్ల జీవితంలో జరగాల్సిన ఘటనలన్నీ కూడా వంద రోజుల్లోనే ఎప్పుడైతే జరిగిపోతుందో మనకు ఎమోషన్ టార్గెట్ క్వశ్చన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ఇక్కడ చిన్న మాటకు కూడా మనం రెచ్చిపోతుంటామని చెప్పిన విషయం నాకైతే అత్యద్భుతం అనిపించింది. సో ఇది ఒకటి పెడితే, ఇక్కడ మళ్ళీ కొత్తగా ఇక నామినేషన్ల ఘట్టం వస్తుంది. నామినేషన్ల ఘట్టంలోనే ఈసారి ఏం చేశారు, ఒక జెండా పాతింటారు. ఎవరు ముందుకు వచ్చి ఆ జెండా పీక్కుంటారో వాళ్ళకు ఇద్దరు నామినేట్ చే ఇద్దరిని నిలబెట్టి నామినేషన్ ఫ్రేమ్ చార్జెస్ ఫ్రేమ్ చేసే అవకాశం ఇస్తారు. ఆ ఇద్దరు చార్జెస్ ని విన్న తర్వాత కెప్టెన్ ఏదైతే సూక్త కారణాలు అనిపిస్తాయో, ఏ రీజన్స్ అయితే పర్ఫెక్ట్ కరెక్ట్ అనిపిస్తుందో వాళ్ళను సెలెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇలా సెలెక్ట్ చేసే ప్రాసెస్ ఉన్న ఐదుగురు నామినేట్ అవుతారు. ధ్రువంత్, ఆ తర్వాత అశ్విని, ధనుష్, స్పందన, ఆ తర్వాత రాశిక, ఈ ఐదు మంది. అయితే ఈ మొత్తం ప్రాసెస్ లోన కావ్య మూడు సార్లు తప్పించుకుంటారు. మూడు సార్లు ఆమెను నామినేషన్ స్థానంలో నిలబెట్టినప్పుడు మూడు సార్లు కూడా Gilli ఆమెను నామినేట్ చేసినటువంటి కారణం సరైనది కాదు అని చెప్పి ఆమెను తప్పిస్తారు. ఇదే విషయం అశ్విని ధ్రువంత్తో మాట్లాడుతుంది. ఒకసారి కావచ్చు, కానీ మూడు సార్లు పదే పదే ఒక క్యాండిడేట్ను రక్షిస్తూ వస్తున్నారంటే మనకు విషయం ఏమిటో అర్థమైపోతుంది కదా అని. మేబీ this maybe అంటే వాళ్ళకు అనుకునే వాళ్ళకు అనిపించవచ్చు, కానీ నిజంగా అక్కడ కారణాలు లేకపోవచ్చు. అదే విషయం రక్షిత దగ్గర గిల్లి అంటాడు, నువ్వు నామినేట్ చేశావు కావ్యను, ఏమని నామినేట్ చేసావు? ఆమె పని సరిగ్గా చేయట్లేదు, ఆమె పని సరిగ్గా చేయట్లేదు, నేను చేస్తున్నాను, ఇంతే తప్ప నువ్వు వేరే కారణం ఏమైనా వెతికావా? నిజం చెప్పాలంటే ఆమెను పట్టివ్వడానికి చాలా అద్భుతమైన కారణాలు ఉన్నాయేమో, అవి నువ్వు పట్టించుకోలేదేమో అంటాడు. అది నిజమే, అందుకోసమే నేను సూక్త కారణాలను చెప్పింది బిగ్ బాస్ అని. ఇదే విషయాన్ని కావ్యతో మాట్లాడుతూ గిల్లి అంటాడు, అసలు రక్షిత నీకు ఏవేవో కారణాలు చెప్పింది, నిన్ను పట్టుకోవాలంటే అద్భుతమైన పాయింట్ ఒకటి ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోలేదు అసలు. ఏంటంటే ఫ్యామిలీ వీక్ జరిగినప్పుడు కావ్య వాళ్ళ అమ్మ తమ్ముడు వచ్చినప్పుడు తమ్ముడు బయట ఉన్న విషయాలన్నీ తీసుకొచ్చి లోపల చెప్తున్నప్పుడు బిగ్ బాస్ ఆమెకు హెచ్చరిక ఇస్తారు, వార్నింగ్ ఇస్తారు, బయట విషయాలు లోనికి తీసుకుని వచ్చి క్యాండిడేట్స్ ని ప్రభావితం చేస్తున్నామని. ఆ కారణంగా చాలా తొందరగా ఎగ్జిట్ అయిపోతారు తమ్ముడు, ఆ తర్వాత అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ నాన్న కలిసి వస్తారు. ఇది ఎవరికి జరగలేదు, మొత్తం ఫ్యామిలీ వీక్ లోన ఒక కావ్యకు మాత్రమే ఇది జరిగింది. సో దీన్ని మనం ఎందుకు తీసుకోకూడదు? సిల్లి సిల్లి పాయింట్స్ తీసుకొని నామినేట్ చేస్తున్నప్పుడు మీ ఇంటి వాళ్ళతో నువ్వు ఇలా మాట్లాడడం తప్పు, బిగ్ బాస్ మూల నియమాలను ఉల్లంఘించావు, బిగ్ బాస్ నోటి వెంటనే హెచ్చరికలు జారీ చేయాల్సి వచ్చింది, కాబట్టి నిన్ను నామినేట్ చేస్తున్నామంటే తిరుగులేదు, ఎవరైనా ఒప్పుకు తీరాల్సిందే. కానీ అక్కడ ఆ మాట రాలేదు. That is the somewhat కాస్త ఇబ్బంది కలిగించినటువంటి అంశం అన్నమాట. సో ఇప్పుడు ఏమైపోయింది, క్యాప్టెన్సీ టాస్క్ స్టార్ట్ అయ్యింది. సో ఈ క్యాప్టెన్సీ టాస్క్ స్టార్ట్ అయినప్పుడు, గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ బిగ్ బాస్ ఆసక్తికరమైనటువంటి ఒక అంశాన్ని చెప్తారు. మొత్తానికి ఈ వారం చాలా ట్విస్టులుగా జరిగింది. బిగ్ బాస్ చెప్తారు, ఇప్పుడు కాబోయేటువంటి క్యాప్టెన్ చిట్ట చివరి క్యాప్టెన్, కట్ట కడప క్యాప్టెన్ అంటే అయిపోయింది, ఇక మూడు వారాలే ఉంటుంది, ఫ్యామిలీ వీక్ అయిపోయింది. సో ఈయన లాస్ట్ బట్ వన్ క్యాప్టెన్ ఎవరంటే గిల్లి. ఇక next captain he they will be the last captain of this season in Bigg Boss house. Kannada Bigg Boss house లోన చిట్ట చివరి క్యాప్టెన్ ఎంపిక ప్రక్రియ ప్రారంభమయ్యింది. ఇక్కడ ఇచ్చిన ఇంకొక టాస్క్ ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ ఇందులో పార్టిసిపేట్ అవుతుంటారు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ కావచ్చు. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ అయినా కూడా ఇందులోన అస్సలు పార్టిసిపేట్ కావడానికి వీళ్ళు నామినేషన్ చేయడానికి, అంతకుముందు నామినేషన్ ఘట్టం జరుగుతుంది కదా, అక్కడ ఇంకోటి జరిగింది ఏంటంటే నామినేషన్ చేయడానికి అర్హత లేని ఒక క్యాండిడేట్ను క్యాప్టెన్ నేరుగా ప్రస్తావించవచ్చు అంటే కనుక అక్కడ గిల్లి అశ్విని పేరు తీసుకుంటాడు. ఆమెకి ఏం చెప్తాడు, ఆమెకు ఆట ఆడడం చేత కాదు, అసమర్థురాలు, ఆట విధానం తెలియదు, బిగ్ బాస్ హౌస్ లోనే ఇంతకాలం ఆమె ఉండి ఎలా ఉందో తెలియదు, మోస్ట్ ఇన్కాంపిటెంట్ పర్సనాలిటీ కాబట్టి ఆమెకు నామినేట్ చేయడానికి వీలు లేదు అని చెప్పి ఆమెను మూల కూర్చోపెట్టారు.
అయిపోయింది. అక్కడికి అంటుంది, నేను టూ పాయింట్ ఓ అని చెప్పి నన్ను ఎంత రెచ్చగొడుతున్నాడు గిల్లి, నేను మారుతున్నాను, ఎందుకు నన్ను పదే పదే టార్గెట్ చేస్తున్నాడో నాకు తెలియట్లేదు. బహుశా అది అతని స్ట్రాటజీ అయి ఉండొచ్చు, అతనికి కంటెంట్ నా ద్వారా కూడా దొరుకుతుండొచ్చు, అతని కంటెంట్ అయిపోయి ఉండొచ్చు అని కూడా అశ్విని కామెంట్ చేస్తుంది. ఇప్పుడు అశ్విని, ధ్రువంత్ వీళ్ళిద్దరూ కలిసి గిల్లీని ఎదుర్కోవడానికి శతవిధాలా ప్రయత్నించడం మనకు తెలుసు. ఆ తర్వాత ధ్రువంత్ పలు సందర్భాల్లోన సీక్రెట్ రూమ్ లోన రక్షిత ఎంత తెలివిగా వ్యవహరించింది, ఎంత బాగా వ్యవహరించిందో కూడా చెప్తాను. ఒక విషయం చెప్తాను, నేను న్యాయంగా ఉండాలి, నీతిబద్ధంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలని అనుకున్నప్పుడు ఇదే రక్షిత నాకు అనింది, నువ్వు న్యాయం చేయడానికి నువ్వేమైనా బిగ్ బాస్ వా కాదు కదా, నీకు అవకాశం వచ్చినప్పుడు ఎవరైతే ఇంట్లోన అన్వాంటెడ్ గా ఉన్నారో, అన్వాంటెడ్ థింగ్స్ ఇస్తారో వాళ్ళను పనిష్ చేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది, మనం చేసి తీరాలి అని రక్షిత అంటూ ఉండేది. ఇప్పుడు నాకు నిజం అనిపిస్తూ ఉంటుంది. ఈ నామినేషన్ ఘట్టం చూస్తుంటే నాకు నిజం అనిపిస్తుంది. కొన్ని సందర్భంలో రక్షిత కరెక్ట్ అనిపిస్తుంది నాకు. She's having very broad thinking and deep thinking అని మొట్టమొదటిసారిగా ధ్రువంత్ రక్షితను మెచ్చుకుంటారు. మీరు ఒకటి గమనించండి, సీక్రెట్ రూమ్కి వెళ్ళిచ్చిన తర్వాత ధ్రువంత్లో మార్పు కనిపిస్తుంది. అదే ధనుష్ ధ్రువంతుని నామినేషన్ చేసేటప్పుడు అంటాడు ఏంటంటే, ధ్రువంతులోన ఆ మార్పు ఎందుకు వచ్చిందో తెలియదు, అతను వెళ్ళొచ్చిన తర్వాత సీక్రెట్ రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత చాలా ఓవర్గా ఎగ్జైట్ అయిపోతున్నాడు, అందరితో ఓవర్గా మింగిల్ అయిపోతున్నాడు, అందరితో ఓవర్తో కలిసిపోతున్నాడు, ఓవర్గా నవ్వేస్తున్నాడు, ఆయన ఒరిజినాలిటీ ఎక్కడో దెబ్బతింటోంది అని అంటారనమాట. అలాగే ధనుష్కు కూడా అందరూ అనేది ఆయన ఆటలో కనిపిస్తాడు కానీ ఇంకో సందర్భంలో ఆయన కనిపించట్లేదు అని. సో ఈ విధంగా ఐదుగురు ఎట్లాగో నామినేట్ అయిపోయారు. ఈ ఈ ధ్రువంత్ అలా మాట్లాడడం కూడా మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ బిగ్ బాస్ ఒక చిన్న ట్విస్ట్ పెట్టారు. ఏంటంటే ఈ వారం రోజులు జరిగే టాస్క్ లోన కెప్టెన్ కు విశేష అధికారం ఇస్తున్నారు. అతను ఈ క్షణం నుంచి ఈ ఇంటికి రాజు, సర్వాధికారాలు అతనికి ఇచ్చాం, అన్ని ముఖ్యమైన నిర్ణయాలు తనే తీసుకోవచ్చు, ఆటను మొత్తం తాను చూడొచ్చు, తను కూడా కెప్టెన్ రేస్ లో ఆల్రెడీ ఉన్నాడు. అతను కోఆర్డినేటర్ గా ఉన్న, సంచాలకులుగా వ్యవహరించిన, మొత్తం మీద సంచాలకులుగా వ్యవహరించిన కూడా కూడా అతను గ్యారంటీగా కెప్టెన్ రేస్ లో ఉన్నాడు. ఈ రాజుతో పాటు ఒక రాణిని కూడా ఎంపిక చేసుకోవాలి. ఈ రాణి అతనితో కలిసి అన్ని నిర్ణయాల్లోనూ తాను ఈక్వల్ కాంపిటెంట్ గా ఉంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, బహుశా బిగ్ బాస్ ఎలాగైనా సరే గిల్లికి ఎర్త్ పెడదామని ఈ ప్లాన్ చేశారు. ఏం చేశారు? ఎవరైతే ఈ ఇంటిలో ఆడటానికి శక్తి లేదో, ఎవరైతే అసమర్థులో, ఎవరైతే ఇంట్లో ఉండడానికి అనర్హులో, ఎవరైతే ఆటలు ఆడలేకపోతున్నారో, ఎవరైతే అస్సలు కాంపిటెంట్ కాదు అని మనం అనుకుంటున్నారో వాళ్లను మీరు రాణిగా చెయ్యాలి.
అలా అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరి మొహాల్లో నవ్వులు వచ్చేస్తాయి. ఎందుకంటే సరిగ్గా ఇరవై నాలుగు గంటల ముందే అశ్వినిని ఇంట్లో ఉండడానికి అనర్హురాలివి, అయోగ్యురాలివి, నీకు ఆడడం రాదు అని అన్ని మాటలు అని నామినేషన్ హక్కును లాగేసుకుని మూల కూర్చోబెట్టిన తర్వాత విధిగా ఇప్పుడు ఆమెను రాణిని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే అశ్విని అంటుంది, మాట నిలబెట్టుకునే వాడివైతే నీవు అన్న మాటలు గుర్తు వచ్చింటాయి అని నవ్వుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలా? పైగా ఇంకోటి ఏంటి, she will be in the captain race automatically. ఆమె ఆటోమేటిక్గా క్యాప్టెన్ రేస్లో ఉంటుంది, ఆమెకు అన్ని హక్కులు సంక్రమిస్తాయి, ఆమె ఆడాల్సిన అవసరం లేదు, చిట్ట చివరిలో ఉన్న తలపడాల్సి ఉంటుంది. సో ఇన్ని ప్లస్ పాయింట్స్ ఒక్కసారిగా రాగానే అనివార్యంగా ఎవరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది? అశ్వినిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. సో అశ్వినిని రాణిగా చేసి చెప్తా ఉంటా, నువ్వు ఒకవేళ కెప్టెన్ అయితే రా, నా రుణంలో ఉన్నట్టు లెక్క, నా రుణంలో ఉన్నట్టు లెక్కని ఎన్ని చెప్పినా కూడా no boss, Bigg Boss is the ultimate boss. So Gilli ఒకటి తలిచిన బిగ్ బాస్ ఇంకోటి తలిచాడు. కాబట్టి గిల్లి తనకు ఇష్టం లేకున్నా కూడా అశ్వినిని రాణిగా చేసి తీరాల్సిన అనివార్య పరిస్థితి తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టాడు. దీంతో ఆమె రాణి అయి కూర్చునింది, ఆమె క్యాప్టెన్సీ రేసులోనే అర్హురాలైపోయింది. నామినేషన్ హక్కు పోయినా కూడా కెప్టెన్ గా పోటీ చేసే హక్కును సంపాదించుకునింది. This is the magic of the Bigg Boss. So ఇక్కడ పోటీలు జరుగుతుంటాయి. ఈ పోటీలు జరుగుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకునే టాస్క్, అంటే నెత్తిపైన స్పాంజ్ ఉంటుంది, నీళ్లు పడుతూ ఉంటుంది, ఆ నీళ్లను పీల్చుకొని పిండాలి. ఎవరి బకెట్లో ఎక్కువ నీళ్లు ఉంటాయి ఇది చేయాలి అన్నప్పుడు ఒక రౌండ్ లోన రక్షిత రాశిక వస్తుంది. నెక్స్ట్ రౌండ్ లోన స్పందన, ఆ తర్వాత కావ్య, వీళ్ళిద్దరిది ఆల్మోస్ట్ ఈక్వల్ గా, కానీ స్పందన ఎక్కువగా కనిపిస్తుంది. దానికి చాలా టైం తీసుకుంటాడు. ఎలాగైనా కావ్యాన్ని గెలిపిద్దాం, ఎలాగైనా కావ్యం గెలిపిద్దాం అంటే అక్కడ అవకాశం దొరకదు. కాబట్టి స్పందననే ఈ రౌండ్ లోన విన్ అవుతుంది. అక్కడ దాకా ఉంది అనమాట. సో ఇక్కడ దాకా చాలా రంజుగా సాగింది. ఈ టాస్క్ మొత్తం కూడా ఎలా సాగుతుందో చూడాలి. ఎందుకంటే ఇక్కడ గిల్లి ఒకడే కాదు, గిల్లితో పాటు పక్కలో బల్లంగా అశ్విని కూడా వచ్చింది. వీళ్ళిద్దరు కలిసి తీసుకునే నిర్ణయాలు ఎంత రచ్చ రంబోలగా మారిపోతాయో మనం చూడాల్సి ఉంటుంది. సో ఇదండి ఫ్యామిలీ ఎపిసోడ్ కూడా జరిగింది. దాని గురించి మీకు తెలిసిందే. అందరూ వచ్చారు, నవ్వించారు, అంత ఇది చేశారు. గిల్లీని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకున్నారు. ఫ్యామిలీ రౌండ్ లో ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గిల్లీని మెచ్చుకున్నారు. గిల్లీకి చూస్తుంటే అంతా కూడా బ్రైట్ గానే కనిపిస్తోంది, అంతా హోప్ఫుల్ గానే కనిపిస్తోంది. బట్ ఇంత తొందరగా మనం నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి మెంబర్స్ ని తీసుకుంటే కనుక మనకు ఆ, గిల్లి కొద్దిగా హోప్ఫుల్ గా కనిపిస్తున్నాడు రేస్ లోన. అశ్వినిని కొట్టి పడేయలేం, అలాగే రక్షితను కొట్టి పడేయలేం, వీళ్ళిద్దరిని కూడా కొట్టి పడేయలేం. రక్షిత కూడా దూసుకు వెళుతోంది. కాకపోతే మాಳು బయటికి వెళ్ళిపోయాడు, చేయడానికి ఏం లేదు. సూరజ్ పెద్ద కాంపిటేటివ్ కాకపోవచ్చు, కానీ మాಳು మాಳು ఖచ్చితంగా చివరి దాకా వస్తాడు, టాప్ త్రీలో ఉంటారు అనుకున్నటువంటి మాಳು బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రక్షిత ఖచ్చితంగా టాప్ సెకండ్ పొజిషన్లో ఇప్పటికీ కొనసాగుతుంది, ఆమె ఉంటుంది. థర్డ్ పొజిషన్లో ఎవరు వస్తారని చూడాలి, లాస్ట్ ఫైవ్లో ఎవరు ఉంటారో చూడాలి, త్రీకు ఎవరు విన్ అవుతారో. మొత్తం మీద ఆసక్తికరంగా అయితే తయారైంది. చూద్దాం మును ముందు ఏం జరుగుతుంది, ఏంటి ఏం కథ. ఈ రోజు నుంచి నేను మీకు మళ్ళీ రెగ్యులర్గా వ్యూస్ అందిస్తానండి. నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ అండి, మనుషులు నాకు అన్నీ ఉంటాయి కదా. ఎందుకో నాకు ఈ ఇయర్ ఎండింగ్ కొంచెం పెద్ద పెద్ద జలాకులు ఒక రెండు మూడు పడ్డాయి. నాకు చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అనుకుంటే కొద్దిగా తన శాఖ చూపించి వెళ్ళిపోయింది. దాని నుంచి పెద్దగా కోలుకుంటూ ఉన్నాను. అలా కోలుకోవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. Now I'm okay, nothing to worry చేస్తున్నాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్ మనకందరికి కూడా మంచి జరగాలి. ముఖ్యంగా ఎంవ్యూస్ ఛానల్ చూస్తున్నటువంటి మీకు అందరికీ కూడా అత్యద్భుతాలు జరగాలి. అంతలేని సంతోషం, ఆరోగ్యం మీ సొంతం కావాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. This is Ramadurgam Madhusudhan signing off. ముందస్తుగా మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year, happy new year, happy new year. Bye bye.